ఈరోజు తోటకూర ఎండురొయ్యలు కర్రీ అయితే చేస్తున్నానండి. దానికోసం తోటకూరని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. తోటకూరని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని పొయ్యి మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. కొంచెం చాలా తక్కువ వాటర్ వేసుకోవాలండి. అలాగే పసుపు, సాల్ట్ వేసుకుని సరిపడా సాల్ట్ వేసుకుని తోటకూరని ఉడికించుకోవాలి. ఇప్పుడు రొయ్యల్ని వాటర్ వేసుకుని నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కోవాలి. రొయ్యల్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. తోటకూరలో పసుపు ఉప్పు వేసుకుని ఇలా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూగుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని బాగా వేయించుకుని తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఎండ్రాయిలు ఉన్నాయి కదా, వీటిని వేసుకుని వేయించుకోవాలి. రొయ్యలు వేసి రొయ్యలు బాగా వేయించుకోవాలి.
రొయ్యలు ఇలా బాగా వేయించుకుని ఇప్పుడు ముందుగా మనం ఉడికించుకున్న తోటకూరను దీంట్లో వేసుకోవాలి. తోటకూర కూడా వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. జస్ట్ ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే తోటకూర ఎండురొయ్యల కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, బాగా మగ్గింది కర్రీ. ఇదండి తోటకూర ఎండు రొయ్యల కర్రీ. టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. చూసారు కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా, ఏమీ లేదు, ఓన్లీ తోటకూర ఎండ్రొయ్యలుతో ఈజీగా చేసుకునే కర్రీ. ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.